మనం కూడా మనం కూడా బయటకు వెళ్దాం. అన్న ఇంకా లోపల జరిపోయింది చేతులు.
చూసేస్తున్నాం. నువ్వు సరిగ్గా చెప్పాలి. పుస్తకాల గురించి అన్నట్టు పుస్తకాలు పెన్నులు.
నేనేమనలేదన్న బాబు.
అనే ఉంటాడు జగన్ అన్న తిన్నాడు కదా, ఇంకెందుకని ఉంటాడు.
అంత భయపడిపోతుంటే ఏమనలేదని
పుస్తకాలును పెన్నులు తీసుకురమ్మని అన్నారని చెప్పాను.
బలరాం గారిని ఎదిరించి నిలబడ్డావు నువ్వు.
మేమెందుకు దాక్కుంటాం మేడం మా ఆఫీస్లో?
సైలెంట్ గా డైలాగ్ లేదు చెప్పు.
మా ఆఫీస్లో మేమెందుకు దాక్కుంటాం?
మీరిద్దరు రావాలి కాబట్టి వచ్చిన చోళ్ళగా మీరిద్దరు కార్పొరేటర్లు కదా.
అరే మేము తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్.
కార్పొరేటర్లు అమ్మా తెలుగుదేశం.
చాలు చాలు చాలు.
పదింటికి
తెలుసో తెలీదో మీరు చెప్తారు అన్నీ.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రాధాకృష్ణ చంటి గారిని కలవటానికి ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన
ఏలూరు శాసనసభ్యులుగా నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీ బడేటి చంటి గారికి మరి మా పాలకవర్గం తరపు నుంచి ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అలాగే డిప్యూటీ మేయర్లు అందరం కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి మేమందరం కూడా మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి అందరం కూడా అనుకొని ఈరోజు రావడం జరిగింది. మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మన మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మా పాలకవర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. మరి ఎన్నికలు అనేది పార్టీ వరకే, మరి అవన్నీ పక్క నుంచి ప్రతి ఒక్కరూ కూడా మరి ఎవరైతే మనందరం కూడా ప్రజాసేవ చేయడానికి మరి ముందుకు వచ్చాము, మరి ప్రతి ఒక్కరు కూడా నగర అభివృద్ధి విషయంలో మరి శాసనసభ్యుల వారి సలహాలు సూచనలు తీసుకొని మేమందరం కూడా నగర అభివృద్ధిలో ముందుకు వెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Deputy mayor.
కొద్ది దగ్గరికి రండి అన్న. బాబు కొద్ది దగ్గర.
ఏదైతే ఈరోజు శాసనసభ్యుగా నేను ప్రమాణం స్వీకారం చేశానో దానికి ఇది అందరూ కూడా అభినందించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా మరి ఏలూరు అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా ఏలూరు అభివృద్ధి కోసం ఫస్ట్ టైం ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు, నేనే మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి నేను రావడం జరిగింది. ఏ ఎమ్మెల్యే కూడా నేను చేసినట్టు పాదయాత్ర కూడా నాకు తెలిసి చేయలేదు. ప్రతి ఇంటికి కూడా వన్ టు వన్ జరగడం జరిగింది. ఇప్పుడు పార్టీతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యమే. మీరు అభివృద్ధికి మరి మీరందరూ కూడా ఏదైతే మీకు ఇంకా రెండు సంవత్సరాల పీరియడ్ ఉందో ఈ రెండు సంవత్సరాలు కూడా మీరందరూ కూడా సహకరిస్తేనే, మీరు ప్రజలకు ఇచ్చిన మాట కూడా నెరవేరాలంటే మీరు సహకరిస్తేనే అవుతుంది. లేదు అని అంటే మా నాయకులు ఒకటి మీ నాయకులు ఒకటి అని అంటే అక్కడ అభివృద్ధి శూన్యం అవుద్ది, మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నేను అలాగని ఏదో నా ఒత్తిడితో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేనేమి చేయను. మీ ఒత్తుగా మీ అందరి సహకారం కూడా అందిస్తే ఏలూరు అభివృద్ధిలో ఏ కార్పొరేషన్లో అయినా అందరూ కూడా ఉన్నప్పుడు కలిసిమెలిసి చేసుకున్నారు. ఏలూరు పట్టణం అభివృద్ధి చెందింది అనేది మీకు కూడా మాట వస్తుంది, మాకు కూడా కీర్తి వస్తుంది. లేదు అబ్బాయి మాకు గొడవ కావాలి అనే దృక్పథంతో ఎవరు వెళ్ళొద్దు అనేది నేను కోరుకుంటున్నాను దయించి. ఎందుకనంటే మీకెంత గౌరవం ఉంటుందో మా వాళ్ళు కూడా అంత కష్టపడి చేశారు కాబట్టి మీకు అధికారం లేనప్పుడు అధికారం ఉంది, మీరు మూడు సంవత్సరాలు ఆస్వాదించారు. ఇప్పుడు మా వాళ్ళు ఏం అధికారం కావాలని కోరుకోరు, సహకారం కావాలని కోరుకుంటారు. ఆ సహకారాన్ని అందించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను చెప్పేది ఏముండదు, అందరూ సమానమే. కాబట్టి మీరందరూ కూడా దానికి సహకరిస్తే మనం ఎదరికి వెళ్తానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా నాకు సలహాలు ఇవ్వండి. నేను ఒక కార్యాచరణని నేను తీసుకున్నాను. మున్సిపాలిటీ అభివృద్ధిలో రేపొద్దున ఒక మార్కు ఉండాలి అనే ఉద్దేశంతో లోగడ ఐదు సంవత్సరాల్లో జరిగినాయి మీకు తెలుసు. ఇప్పుడు నేను విమర్శలకు తావకూడదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఏం జరిగింది అభివృద్ధి, ఏమి చేయలేదని దానికి నిదర్శనమే మీకు ఎంతమంది వచ్చారని అంటే మీరు ఎవరినో నిందించుకుంటే కాదు, మనం పని చేయలేదనేది ప్రజలు నమ్మారు కాబట్టి మీరు పని చేసి ఉంటే, మీరు పని చేయలేదంటే మీకు అవకాశం లేదు. ఎందుకనంటే మీకు అవకాశాన్ని ఇవ్వడానికి నిధులు లేవు. సంక్షేమం మీదే మీరు ఆధారపడ్డారు కానీ అభివృద్ధి మీద మీరు ఆధారపడలేదు. దానికి ప్రజలు తిరస్కరించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అభివృద్ధి అనేది తప్పనిసరిగా, సంక్షేమం అనేది దాంతోపాటు నడుస్తూనే ఉంటుంది. అభివృద్ధి అనేది లేకపోతే ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దానికి నిదర్శనమే మన ఎలక్షన్ కాబట్టి ఆ అభివృద్ధిలో మీ అందరూ కూడా సహకారం అందించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే గౌరవ మేయర్ గారు కానీ, అలాగే డిప్యూటీ మేయర్లు కానీ మీరు కూడా మీటింగ్ కంపల్సరీ, నేను కూడా మీటింగ్కి వస్తాను నేను, ఎందుకంటే ఆఫీస్లో మీటింగ్కి వస్తా, అధికారులతో కూడా పర్యవేక్షణ చేస్తా. ఎందుకంటే శానిటైజేషన్ వ్యవస్థ కానీ, రోడ్ల దుస్థితి కానీ అనేకమైన నేను తిరిగినప్పుడు అనేకమైన తీసుకోవడం జరిగింది. దాంట్లో ఫండ్స్ రూపేనా, పైనుంచి వచ్చే అభివృద్ధి నిధుల రూపేనా మీ అందరికీ కూడా ఏ వార్డులో ఏ ఇబ్బంది ఉందనేది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలనేది అందరం కూడా చూసుకుని భవిష్యత్తులో మనం అందరం కూడా ఎప్పుడు కూడా జీవనం సాగిస్తాం. రేపొద్దున మీరందరూ కూడా అందరూ ఎల్లకాలం రాజకీయాల్లో ఉండవు, ప్రతి ఒక్కరికి కూడా ఈ అభివృద్ధి ఈ కాలంలో జరిగిందని చెప్పుకోవడమే మిగులుతుంది. అదే ఎలాగైతే అన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఎలా చెప్పుకుంటున్నారో ఇవాళకి కూడా అదే విధంగా చెప్పుకోవాలనేది ఒక ధ్యేయం నాలో ఉంది. నేను ఒక ఆశయం కోసం వచ్చాను రాజకీయాల్లోకి, అంతేకాని నాకేం ఆశతో వచ్చినోడు కాదు. నేను తప్పనిసరిగా ఆశయం నెరవేర్చడానికి మీ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ మరి వైసీపీ పార్టీ చెందినటువంటి నలభై నాలుగు మంది కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, కోఆప్షన్ మెంబర్లు, మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణ చంటి గారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేమందరం కూడా ఈ రోజున వారి క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. మరి గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజున మంచి సందేశం మరి ఏలూరు నగర ప్రజలను ఉద్దేశించి, అట్లాగే మా కార్పొరేటర్లని మమ్మల్ని ఉద్దేశించి చక్కటి మెసేజ్ ఇచ్చారు. మీకు ఇంకా రెండు సంవత్సరాల చిల్లరే వ్యవధి ఉన్నది కాబట్టి ప్రజలు మీ అందరినీ కోరి మిమ్మల్ని కార్పొరేటర్ల కింద, మేయర్ గారి కింద పెట్టడం జరిగింది. నగరాన్ని అభివృద్ధి చేస్తారని మరి అదే దృక్పథంతో, అదే సంకల్పంతో నగరాన్ని మీకు ఉన్నటువంటి రెండు సంవత్సరాల కాలంలో నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. నేను మీ అందరికీ సహకారం అందిస్తాను, పైనుంచి నిధులు తీసుకొస్తాను. తీసుకొచ్చినటువంటి నిధుల్ని ఎక్కడ ప్రయారిటీ ఉంటే అక్కడ నేను సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా ఏలూరు నగరంలో మరి ప్రతి ఇంటికి తిరిగి మరి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ నేను ఎమ్మెల్యే గారి కింద పోటీ చేస్తున్నాను, నాకు అవకాశం కల్పించండి, నగరాన్ని అభివృద్ధి చేస్తాను, మీ సమస్యలను నేను తీరుస్తానని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి మాటలు అవన్నీ కూడా తలుచుకొని ఈ రోజున మీ అందరి సహకారంతో నేను నిధులు తీసుకొస్తాను. ఆ నిధులతో మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రజలకి మెరుగైనటువంటి సౌకర్యాలు అందిద్దాము. అట్లాగే ఏలూరు నగరాన్ని కావలసినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా, కావలసినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా మనం ప్రజలకు అందుబాటులో తీసుకొద్దాము, మనందరం కలిసి ప్రయాణం చేద్దారని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ పార్టీ అని ఏ పార్టీ అని లేకుండా యాభై మంది కార్పొరేటర్లు కూడా శాసనసభ్యులు వారితో మరి మీటింగులు జరుపుకొని కానివ్వండి, అందరూ కూర్చొని సలహాలు సంప్రదింపుల మేరకు ఏలూరు నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో మా అందరి సహకారం కూడా మీకు అందిస్తామని చెప్పి మా వాళ్ళందరి తరఫున కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. మరి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా యాభై మంది కార్పొరేటర్లు కూడా నగర ప్రజల కోసం నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ వెనకమాల మేమందరం కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రజానీకానికి అట్లాగే ఎమ్మెల్యే గారైనటువంటి చంటి గారికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.